రైతుకందరికీ నమస్కారం. ఫార్మసీ వచ్చిన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడైతే అందరూ బాగున్నారా? అందరూ బా మేము కూడా బాగున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఫార్మసీ అయితే ఒక కథ చెప్తాడు. పని పనికి వచ్చినాము. ఆ పని అనేది మీకు ఎలా వచ్చినాడు అనేది ఇంకా చెప్తున్నాము. సప్పులోడికైతే వచ్చినాము. ఇదే ఇదిగో సప్పులోడ్ అయితే వచ్చినాము. తెల్లవారుజామున నాలుగున్నరకైతే వచ్చినాము. ఇది చాలా కష్టం. ఇది పశువులకి. ఇంకోటి ఏంటంటే సప్ప అమ్ముతున్నారు. అమ్మి ఏమన్నా ఏమైనా దేవుని గుళ్ళో టెంపుల్ అయితే పశువులకి మిషన్కి వేసి అమ్ముతున్నారు. ఇక్కడైతే మా దేశ పశువులకైతే మేమైతే ఫ్రీ ఇచ్చినాము. పశువులకైతే మేము తోలుతున్నాము ఇక్కడ ఫ్రీ. ఎందుకంటే చాలా పశువులకైతే అంత వర్షం లేక, మరి వర్షం లేక గడ్డి లేక అంత వాడిపోయింది గడ్డి. మేమైతే సప్పులు రోజు తోలుతున్నాము పశువులకి, చాలా కష్టపడుతున్నాము ఫ్రెండ్స్. ఇంకోటి మాకు ఈరోజు స్వాతంత్ర దినోత్సవం, హ్యాపీ రిపబ్లిక్ డే. మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుకి వచ్చిన పండుగ మేమైతే చేసుకున్నాము. రోజు ఇదే పండుగ చేస్తాం మనము ఈ సప్పులోడికి. ఎందుకంటే మాకు మాకు రోడ్డుకి వచ్చేసి ఏడు మంది వస్తాము. ఏడు మంది వచ్చేసి సప్ప హైట్ స్టెప్ స్టెప్ స్టెప్గా పెడతాం మనము. ఇంకోటి మీరు ఇంకోటి అనుకోవచ్చు, ఈ ఫార్మర్ తిక్కి తిక్కి చెట్లు పెడతాడు అది పెడతాడు అనుకోవచ్చు. నేను మంచివే పెడతాను. మీ మన రైతుకు తెలిసి మన రైతులు ఏం ఏమంటున్నా అంటే, ఏమయ్యా ఫార్మర్ SHIVA తిక్కి తిక్కి చెట్లు పెడుతున్నావు అంటున్నాడు. నేను తిక్కి తిక్కి చెట్లు కాదన్నా, మన నీ మీకు తెలిసింది కదా, ఇంకోరికి వెళ్ళాలని మన లైక్ కొట్టడం లేదు ఫ్రెండ్స్. ఇంకోటి చూస్తారు కానీ ఒక్క లైక్ లేదు. రండి ఫ్రెండ్స్ చూపిస్తాను. ఇదిగో స్టెప్ స్టెప్ స్టెప్గా పెట్టినాడు బాగా హైట్గా. ఇవి మోకులు ఉంటారు ఈ విధంగా. ఇదిగో అన్నగారు వేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మళ్ళా ఇదిగో ఆ మోకులు తాడ పెద్దది జంపు ఉంటుంది మనకి, మిషన్కి వేసుకోవాలా అదే విధంగా
ఇచ్చి కాదు ఏణి
వేసుకుంటారు. మా అన్నగారు ఏంటి ఏం చెప్తున్నాడు.
అడుగా.
నమస్కారం అన్న.
నమస్కారం, చెప్పండి సార్.
ఎన్ని గంటలకు వచ్చినారు అన్న?
పొద్దున్న నాలుగు గంటలు వచ్చాం సార్.
నాలుగు గంటలకు వచ్చినారా?
అవును,
తప్ప ఎన్ని గంటలు ఎన్ని గంటల నుంచి ఎన్ని వరకు లోడ్ అవుతారు?
ఇది టైమింగ్ తెలుసు సార్.
ఏం చేయాలా
మన పని బట్టి ఎట్లా చేసి మన మన పని బట్టి ఉంటుంది.
ఫ్రెండ్స్? ఇంకోటి మన అన్న ఇద్దరు స్టెప్ స్టెప్గా తొక్కంటున్నారు. మాకైతే రాదు.
మూడు గంటలు అయింది.
వాళ్ళిద్దరుగా స్టెప్ స్టెప్ హైట్ పెట్టుకొని పోతారు. మేము మోపులు మోసాము.
హాయ్ ఫ్రెండ్స్,
రండి ముందుకు రండి ఫ్రెండ్స్. మళ్ళీ
ఆ మోకు చూసుకోండి.
ఈ తాడా మాకు చాలా యూజ్ వస్తుంది. టెంక తాడు అంటారు దీన్ని. ఈ టెంక మనం కట్టుకొని మోసుకోవడం వల్ల ఇదిగో ఈ విధంగా రిప్టానికి వేస్తున్నాడు ఈ యాన. ఇదిగో ఇది నెక్స్ట్ ఎట్లుంటే చాలా డేంజర్ పోతుంది. ఇదిగో ఈ విధంగా వేస్తున్నాడు తాడ. హెయిర్కి చుట్టుకుంటుంది, చుట్టుకొని బాగా బిగువాడుస్తుంది, గట్టిగా అయ్యి మనకి తాడు కూడా లూజ్ కాదు. ఎందుకంటే మా ఇంకా ఐదు ఆరు ఏడు కిలోమీటర్కి వచ్చినాం నుంచి ఇక్కడికి దొవ్వు వచ్చినాం, కోదాట అడుగుకైతే వచ్చినాము. ఎందుకంటే బాగా కట్టుకొని బాగా నిదానంగా వెళ్ళాలా. ఎక్కడ రోజు స్లిప్ అయితే అంతా పడిపోయింది, పడిపోతుంది. ఎందుకంటే చాలా పశువులకు చాలా కష్టపడినాము ఫ్రెండ్స్. ఇంకోటి ఫార్మర్ SHIVA చాలా కష్టం పడుతున్నారు, లైక్ లేదు.
సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ కూడా లేదు ఫ్రెండ్స్. మనకి చాలా చాలా కష్టపడతాం, రెండు రోజులు వీడియో అయినా పెట్టలేదు. మన గాజింగన్న గారు కూడా ట్రాక్టర్ ఇది అని అయితే కొంచెం చెప్పంటున్నా వద్దు అంటున్నాడు. తెలుగు తెలుగు రాదు ఏమనుకోదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్క కామెంట్ కూడా లేదు అండి, కామెంట్ కూడా చేయటం లేదు ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయాలని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టాలని కోరుతున్నాను. సరే ఉంటాను ఫ్రెండ్స్. మళ్ళీ ఈ విధంగా వేసుకుంటారు తాడ, అదిగో అలా వేసుకుంటే మనకి బాగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నిదానంగా వెళ్ళాలా ట్రాక్టర్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇదిగో అక్కడ చూడండి పైన అట్లా నగ్గుతుంది సప్ప, బాగా పుచ్చంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఆ మనిషి వచ్చి తాడు పెట్టుకోవాలా. అన్నగారు అయితే రేంజ్ కాలు పెడుతున్నారు, తాడ తాడు కడతారు. చూడండి ఫ్రెండ్స్, ఇది లూజ్ కాకుండా ఇదిగో అట్లా కడుతున్నాడు.
బాగుంది టైట్ ఉంటే
ఇదిగో అట్లా కట్టుకుంటే మనకి కూడా బాగుంటుంది. లూజ్ అవడం పైన లూజ్ కాదు, అది ఉంటే బాగా ఫిట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా ఇదిగో కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అలా కట్టుకుంటే మనకు చాలా యూజ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, అలా కట్టుకుంటే అది టెంకాయ తాడు అంటారు కదా, అదే చెప్పినాను కదా, అదే బాగా పెట్టుకొని మనకి బాగుంటుంది.
ఇలా వేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా వేస్తున్నాము రిటర్న్ కేసి తాడ అది టైర్కి చుట్టుకొని బాగా గట్టిగా అవుతుంది, టైట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. నిదానంగా ట్రాక్టర్ నిదానం పోవాలా, ఎంత స్పీడ్ అయితే ట్రాక్టర్ పడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పోతుంది నిదానంగా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్.